బ్రేకింగ్ చూస్తున్నాం. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ ఈడీ దూకుడు పెంచాయి. నేడు ఏసీబీ, రేపు ఐఏఎస్ అరవింద్ కుమార్ను విచారించనున్నాయి. ఇప్పటికే ఫార్ములా రేస్ కేసులో ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా ఐఏఎస్ అరవింద్ కుమార్, ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డికి ఏసీబీ నోటీసులు అందజేసింది. నేడు ఈడీ ఎదుట H M D A chief engineer B L N Reddy హాజరు కానుండగా పదిన ఏసీబీ విచారించనుంది. రేపు ఏసీబీ కేటీఆర్ను విచారించనుండగా ఈ నెల పదహారున ఈడీ విచారించనుంది. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ ఈడీ దూకుడు పెంచాయి. నేడు ఏసీబీ, రేపు ఐఏఎస్ అరవింద్ కుమార్ను విచారించనున్నాయి. ఇప్పటికే ఫార్ములా రేస్ కేసులో ఏ వన్గా K T R, A two I A S Arvind Kumar, A three B L N రెడ్డికి ఏసీబీ నోటీసులు అందజేసింది. నేడు ఈడీ ఎదుట H M D A chief engineer B L N Reddy హాజరు కానుండగా పదిన ఏసీబీ విచారించనుంది. రేపు ఏసీబీ కేటీఆర్ను విచారించనుండగా ఈ నెల పదహారున ఈడీ విచారించనుంది. ఇక ఏసీబీ ఈడీ విచారణకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ఫోన్ అందిస్తారు. ఎస్ సునీల్, అటు కేటీఆర్తో పాటు ఐఏఎస్ అరవింద్ కుమార్, అదేవిధంగా బిఎల్ఎన్ రెడ్డికి ఏసీబీ ఈడీలు వరుసగా విచారణలకు ఆదేశిస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి సునీల్?
ఫార్ములా ఈ కేసులో ఏసీబీ ఈడీ దర్యాప్తును ముమ్మరం చేశాయి. ఇక నిన్న కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై హైకోర్టు డిస్మిస్ చేయడంతో దూకుడు పెంచాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. A one, A two, A త్రీగా ఉన్నటువంటి కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ ముగ్గురికి కూడా ఇటు ఏసీబీ మరోవైపు ఈడీ నోటీసులు జారీ చేసింది. ఇక మొదటగా ఈ రోజు ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఏసీబీ దర్యాప్తు అధికారుల ముందు హాజరు కాబోతున్నారు ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్. ఇక ఈ కేసుకు సంబంధించి మొట్టమొదటిగా అరవింద్ కుమార్ ని విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు అని చెప్పేసి చెప్పుకోవాలి. మరోవైపు సైమల్టేనియస్ గా ఈడీ కూడా దర్యాప్తు జరుపుతుంది. ఆ ఈడీ దర్యాప్తులో భాగంగా ఈ రోజు ఈడీ ముందుకు హాజరు కాబోతున్నారు హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి. ఒకే రోజు ఒకే కేసుకు సంబంధించి రెండు వేర్వేరు సంస్థలు, ఒకటి కేంద్ర దర్యాప్తు సంస్థ, మరొకటి ఏసీబీ, రెండు కూడా దర్యాప్తుని కొనసాగిస్తున్నాయని చెప్పాలి. ప్రధానంగా ఫార్ములా ఈ కేసు ఈ రేస్ కు సంబంధించి హెచ్ఎండిఏ ఎందుకు ఇన్వాల్వ్ అయింది, హెచ్ఎండిఏ నుంచి నిధులు ఎందుకు మళ్లించారు, ఎవరి అనుమతితో మళ్లించారు అనే వివరాలన్నీ కూడా ఏసీబీ అధికారులు ఈరోజు అరవింద్ కుమార్ నుంచి రాబట్టే అవకాశం ఉంది. ఇక ఏసీబీ ఈ అధికారుల ముందు మరి కాసేపట్లోనే అరవింద్ కుమార్ హాజరు కాబోతున్నారు. ఏసీబీ కార్యాలయం వద్ద కూడా బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు ఏసీబీ ముందు అరవింద్ కుమార్ హాజరవుతారు, ఆయన వివరణ ఇస్తారు. ఏసీబీ అడిగినటువంటి ప్రశ్నలు కూడా సమాధానం ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే అరవింద్ కుమార్ సంబంధించి సిఎస్ దీనికి సంబంధించి కూడా రిప్లై అడిగారు. గతంలోనే ఆయన అప్పటి మంత్రి కేటీఆర్ మౌఖిక ఆదేశాలతోటే ఈ నిధులను హెచ్ఎండిఏ నుంచి విదేశీ కంపెనీకి ఖాతాలోకి మళ్లించామని చెప్పేసి ఆయన చెప్తూ వచ్చారు. ఇక ఆ వివరాలన్నింటినీ కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు సేకరించారు కాబట్టి వాటి ఆధారంగా అరవింద్ కుమార్ ను విచారించబోతున్నారు. అరవింద్ కుమార్ అప్రూవర్ గా మారతారని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతా ఉంది. మరి ఈ కేసులో అరవింద్ కుమార్ ఏసీబీ ఇచ్చిన నోటీసులకు ఆయన ఈ రోజు హాజరై వివరణ ఇచ్చి ఆ తర్వాత మరి అప్రూవల్ గా మారతారా లేకపోతే ఏంటి అనేది కూడా చూడాలి. ఇక రేపు ఆ ఇటు ఆ దీనికి సంబంధించి కూడా విచారణ జరగబోతోంది. రేపు కేటీఆర్ ఏసీబీ అధికారుల ముందు రాబోతున్నారు. ఏసీబీ అధికారులు కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి సమాచారం సేకరించారు కాబట్టి రేపు కేటీఆర్ ని విచారించబోతున్నారు. ఆ తర్వాత హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ ని బిఎల్ఎన్ రెడ్డిని విచారించబోతున్నారు పదో తేదీన ఏసీబీ. ఇక రేపు ఇటు ఈ రోజు ఈడీ ముందు బిఎల్ఎన్ రెడ్డి హాజరు వివరణ ఇస్తారు. ఆ తర్వాత అరవింద్ కుమార్ కూడా ఈడీ ముందు హాజరు కాబోతున్నారు. రేపు అరవింద్ కుమార్ ఈడీ ముందుకు హాజరు కాబో అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత పదహారవ తేదీన ఈడీ కేటీఆర్ ను విచారించబోతున్నారు. మొత్తానికైతే రెండు దర్యాప్తు సంస్థలు కూడా ముగ్గురుని A one, A two, A three గా ఉన్నటువంటి కేటీఆర్, సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, ఏ త్రీగా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డికి ముగ్గురిని కూడా విచారించబోతున్నారు. వీళ్ళ నుంచి ఆ నిధులకు సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు రాబట్టబోతున్నారు. ఇక ఒకవైపు ఇది కొనసాగుతుండగానే మరోవైపు రేపు ఏసీబీ ముందు హాజరయ్యేందుకు తన న్యాయవాదిని అనుమతించాలని చెప్పేసి కూడా ఈ రోజు హైకోర్టుని కేటీఆర్ ఆశ్రయించబోతున్నట్టు తెలుస్తుంది. ఇక మరి హైకోర్టు కూడా న్యాయవాదిని అనుమతించేందుకు అవకాశం ఇస్తుందా లేదా అనేది చూడాలి. ఒకవేళ న్యాయవాదిని అవకా అనుమతించకపోతే మాత్రం ఖచ్చితంగా కేటీఆర్ ఒక్కరే హాజరయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఆయన మొదటిసారి దర్యాప్తుకి నోటీస్ ఇచ్చినప్పుడు కూడా న్యాయవాదిని అనుమతించకపోవడంతో ఆయన ఏసీబీ ఆఫీస్ నుంచే వెనుదిరిగారు. ఏసీబీకి కూడా ఒక నోటు ఇచ్చారు, ఏం వివరాలు కావాలి అని చెప్పేసి. కానీ ఈసారి కూడా ఖచ్చితంగా ఏసీబీ అధికారులు వాళ్ళు ఇచ్చిన నోటీస్ లో విచారణకు హాజరు కావాలని మాత్రమే ఇచ్చారు, న్యాయవాదికి అనుమతి లేదు అని ఇచ్చారు. కాబట్టి ఇక రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది అనేది చూడాలి. కేటీఆర్ అరెస్టు కూడా ఉండే అవకాశాలున్నాయని చెప్పేసి ప్రచారం జరగబోతోంది. ఈ కేసులో ఏసీబీ పూర్తి ఇప్పటికే దాదాపుగా చాలా వరకు ఆధారాలు సేకరించింది. నిబంధనలకు విరుద్ధంగా నిధులను మంజూరు చేశారు. హెచ్ఎండిఏ నుంచి ఎటువంటి హెచ్ఎండిఏ నుంచి మళ్లించారు. ప్రధానంగా ఈ కేసులో మంత్రిమండలి ఆమోదం కావచ్చు, అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ అనుమతులు లేకుండా కేటీఆర్ వ్యక్తిగత నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈ కేసులో ఆయన మరి ఈ కేసు నుంచి బయటపడే అవకాశాలు తక్కువనే కనిపిస్తున్నాయి. రేపు ఏం జరగబోతుంది ఏసీబీ ముందు హాజరైనప్పుడు అనేది చూడాలి Pavan.
Right right Sunil, thank you.